TV95 న్యూస్కి స్వాగతం. పేద ప్రజల, అణగారిన వర్గాల వారిని పరిశీలించడానికి ఈరోజు T. సుండుపల్లి మండలం పెద్దినేని కాలువ గ్రామంలోని తోటి హరిజనవాడ ప్రజలను పలకరించి వారి దగ్గర నుండి నీటి సమస్యలు, రోడ్డు సమస్యలు, విద్య సమస్యలు, యువతకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి అని తహసీల్దార్ అడిగి తెలుసుకున్నారు. బడి గురించి, అంగన్వాడీ గురించి, గుడికి ఉన్న సమస్యల గురించి, మంచినీటి సరఫరా గురించి, ట్యాంకు గురించి, పెద్దవారి పెన్షన్ల గురించి, భూ తగాదాలు ఏమైనా ఉన్నాయా, ఎస్సీలకు కేటాయించిన భూముల్లో ఏ సమస్యలైనా ఉన్నాయా అంటూ ఆరా తీశారు. అనేక సమస్యలను ప్రజల వద్ద నుండి తెలుసుకున్నారు. గుడికి స్థలం కేటాయించి సర్టిఫికెట్ ఇస్తానని చెప్పారు. మీకు ఏ సమస్య వచ్చినా నా దగ్గరకు రండి అంటూ గ్రామ ప్రజలతో కలిసి ఊరంతా తిరిగారు. రోడ్లను పరిశీలించారు. మంచినీటి సరఫరా పైపులను పరిశీలించారు. పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే, అలాగే ముఖ్యంగా మీ భూ సమస్యలు ఏవైనా ఉన్నా నా దగ్గరికి తీసుకురండి, నేను పరిష్కరిస్తానంటూ గ్రామ ప్రజలకు భరోసా ఇచ్చారు. గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. వారి వారి భూముల గురించి 1B రావడం లేదని తహసీల్దారు వారికి విన్నవించారు ప్రజలు.
అట్లా పోనా.
ఏదైనా హక్కులకు భంగం కలిగిస్తున్నారా అనే విషయంలో మేము మీతో చర్చించి మీ గురించి కనుక్కునేదానికి ఒక మీటింగ్ పెట్టమన్నారు. అంటే ప్రతి నెల 30 తేదీ ఒక్కొక్క ఊరికి, ఒక్కొక్క 30 తేదీ ఒక్కొక్క ఊరికి పోతుంటాం. దాంట్లో భాగంగా ఈరోజు మీ ఊరికి వచ్చినాం. ఇక్కడ.